జనగామ జిల్లాలో స్టేషన్ ఘన్పూర్ మండలంలో తానేదార్పల్లి గ్రామంలో సుమారు నూట తొమ్మిది ఇందిరమ్మ ఇండ్లు ప్రభుత్వం నుంచి మంజూరు వచ్చినాయి. దానిలో సుమారు ఎనభై ఇండ్ల వరకు వివిధ దశల్లో ఉన్నాయి. దానిలో ఒక ముప్పై బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయి, ఒక ముప్పై రూఫ్ లెవెల్లో ఉన్నాయి, ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు స్లాబ్ లెవెల్లో ఉన్నాయి, ఒక నాలుగు ఐదు ఇప్పుడే గ్రౌండింగ్ అవుతున్నాయి. సుమారు ఎయిట్ ఎనభై ఇండ్ల వరకు ఇండ్లు కడుతున్నారు. రాష్ట్రంలో కానీ మన జిల్లాలో కానీ ఇందిరమ్మ ఇండ్లు పని జరుగుతుందా అంటే దానికి ఆదర్శంగా దానికి తానేదార్పల్లి గ్రామం ఉన్నది. ఈరోజు ఊరంతా ఒక ఆనందంగా సొంత ఇంటి కళ, సామాన్యుని సొంత ఇంటి కళ ఏదైతే ఉందో ఇది ఇల్లు అనేది వారి యొక్క కళ సాకారమయ్యే రోజు ఈ గ్రామంలో జరుగుతుంది. ఈ గ్రామంలో కాదు, అన్ని గ్రామాల్లో కూడా ఒక దశ ప్రారంభమైంది. అంటే మిగతా గ్రామాల్లో అన్నింటిలో కూడా ముగ్గులు పోసే కార్యక్రమం అయింది. మా గ్రామంలో మాత్రం ఇండ్లు స్లాబ్ల వరకు కూడా వచ్చినాయి. స్లాబ్ బిల్స్ మాత్రం రాలేదు. రూప్ బేస్మెంట్ బిల్స్ వచ్చినాయి, తర్వాత రూఫ్ లెవెల్ బిల్స్ వచ్చినాయి. స్లాబ్ బిల్స్ కోసం వెయిటింగ్ ఉన్నారు. అధికారులు కూడా సంపూర్ణంగా సహకరిస్తున్నారు. ఏదేమైనా కూడా గ్రామం అంతా ఒక ఉత్సాహభరితమైన వాతావరణం ఉంది. ఇందుకు కారణమైన కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఊరికి కూడా ఇందిరమ్మ ఇండ్లకు శిలాఫలకాన్ని మార్చి పదహారు నాడు ఆవిష్కరించారు. ఆ ఆవిష్కరించిన శిలాఫలకాన్ని గౌరవ శాసనసభ్యులు, ఈ ఇండ్లకు కారణమైన గౌరవ పెద్దలు మా శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. కడియం శ్రీహరి గారు కూడా గత నెలలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆవిష్కరించిన ఇల్లును శిలాఫలకాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా మా ఊరికి ఇన్ని గ్రా ఈ గ్రామానికి ఇన్ని ఇండ్లు రావడానికి కారణమైనటువంటి గౌరవ ఎంపీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. వీళ్ళు అందరికంటే ఫస్ట్ అయింది, మీదే లేటు. సురేష్ ఎందుకు లేటురా? ఇల్లు వస్తాయి కదా మంచిగా. నువ్వు ఇల్లు కడతావురా?
పైసలు నట్టునే కట్టిండు.
ఉంటే వికారంగా కనబడుతుంది. ఆ ఇల్లు లేదా? ఆ ఇల్లు ఏమన్నా చేసి అయిపోవు కదా. లేట్ చేయకుండా. రెండు రోజులు అయింది నువ్వు రూఫ్ లెవెల్ చేసి?
మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు అయిందా? ఓకే.
కొట్టుకొని ఏం కాదు.
ఎంత ఐదు వందల సేఫ్టీ వస్తుందా?
ఐదు వందల ఎనభై డెబ్బై ఆరు.
గట్టి భూమి ఇది మంచిది. బాగా బాగా ఏం లేపకుర్రా, ఇంత లేవాలనుకురా. ఎంత ఐదు వందల సేఫ్టీ వస్తుందా?
ఐదు వందల ఎనభై డెబ్బై ఆరు.
గట్టి భూమి ఇది మంచిది. బాగా బాగా ఏం లేపకుర్రా, ఇంత లేవాలనుకురా.
ఆమెదేనా ఇల్లు? పోమ్మా, అటు పో.
టూ మినిట్స్ పనులు ఉన్నాయా? రా సార్ పిలుస్తాను.
సార్, ఒకటి ఎల్ ఫోర్ ఉన్నది, అది మీ దగ్గరనే పెండింగ్ సార్.
ఓకే ఓకే సరే. తర్వాత ఇప్పగూడెం వచ్చిలా రాలేదు సార్. మీదికొండ.